పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు గౌరవనీయులు కీర్తిశేషులు ఓబిలి వెంకటరెడ్డి ఓబిలి వెంకటరెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులువారిపల్లి మండలం ఓబులువారిపల్లి మండలంలోని ప్రధాన మండల కేంద్రంలో గొప్ప పేరొందిన గొప్ప రాజకీయ కుటుంబం, గొప్ప విద్యా వంతుల కుటుంబం, గొప్ప విద్య ప్రభుత్వ ఉన్నత ఉద్యోగుల కుటుంబం. మండల ఓబులువారిపల్లి మండలంలోనే ఒక ప్రత్యేకమైన పేరు పొందిన ఓబిలివారి కుటుంబం. కీర్తిశేషులు గౌరవనీయులు పెద్దలు ఓబిలి వెంకటరెడ్డి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి శ్రీమతి ఓబిలి
శాంతం
ఓబిలి శాంతమ్మ గారు, అలాగే వారి మేనకోడలు వత్తలూరు హాస్యాలత, వత్తలూరు మేనల్లుళ్ళు వత్తలూరు మధుసూదన్ రెడ్డి,
వినోద్ కుమార్ రెడ్డి.
వత్తలూరు వినోద్ కుమార్ రెడ్డి జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమంలో అద్భుతమైన మహోన్నతమైన అన్నదాన కార్యక్రమం జరిపిస్తున్నారు. ఎంతోమంది పేదల ఆకలి తీరుస్తూ నేడు ఓబిలి వెంకటరెడ్డి గారి ప్రథమ వర్ధంతిని ఎంతో ఆనందదాయకంగా జరుపుకుంటూ ఎంతోమంది ఆకలి తీర్చుకుంటున్నందున ఓబిలి వారి కుటుంబానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు.
ఏ కష్టమెదురొచ్చినా, కన్నీళ్లు ఎదిరించినా, ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం.
నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం. ఏ తప్పునే చేసినా, తప్పటడుగులే వేసినా, ఓ చిన్ని చిరునవ్వుతోనే నన్ను మన్నించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం. ఏ ఊసునే చెప్పినా, ఏ పాటనే పాడినా, భలే ఉంది మళ్ళీ పాడరా అని మురిసిపోయినా నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం. ఈ అందమైన రంగుల లోకాన ఒకే జన్మలో వంద జన్మలకు ప్రేమందించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో వందనం ఈ పాటతో, ఈ పాటతో, ఈ పాటతో.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.